అందరికీ ప్రణామాలు. ఈరోజు తాళ్ళపాక అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా మాకు పాటలు పాడడానికి కూడా అర్హత లేని వారికి కూడాను మా గురువుగారైన శ్రీరంగ శ్రీనివాస్ గారు పాటలు ఎంతో చక్కగా నేర్పించి మాకు దాని అర్థము, భావము పదం పదముకి కూడా తెలియజేసి 300 పాటలు దాదాపుగా మమ్మల్ని నేర్పి ఎంతో ఓపికగా వర్షాలు రాని, ఎండ రాని, ఏ పరిస్థితిలో అయినా కూడా మా క్లాస్ మిస్ చేయకుండా వచ్చి నేర్పారు. వారి పాదాలకు కూడా తల వంచి ప్రణామాలు చేస్తూ చిన్ని ప్రయత్నంతో ఈ పాట మా గురువు గారి కోసము, అనగా మా అందరి కోసం నేర్పినందుకు గుర్తుగా నాకు ఇష్టమైన పాట, నేను రోజు పాడుకునే పాట పాడబోచున్నాను. ఏదాయనేమి ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు. ఆది నారాయణుడే అఖిల రక్షకుండు. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు. ఆది నారాయణుడే అఖిల రక్షకుండు. ఏదాయనేమి ఏదాయనేమి శునకము బతుకును సుఖమయ్యే తోచుగాని, శునకము బతుకును సుఖమయ్యే తోచుగాని, తనకది హీనమని తలచుకోదు. శునకము బతుకును సుఖమయ్యే తోచుగాని, తనకది హీనమని తలచుకోదు.
మనసొడబడితేను మంచిదేమి కానిదేమి, తనువులో అంతరాత్మ దైవమౌట తప్పదు. మనసొడబడితేను మంచిదేమి కానిదేమి, తనువులో అంతరాత్మ దైవమౌట తప్పదు. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు, ఆది నారాయణుడే అఖిల రక్షకుండు. ఏదాయనేమి. ఏదాయనేమి. పురుగుకు ఉండే నెలవు భువనేశ్వరమై తోచు, పురుగుకు ఉండే నెలవు భువనేశ్వరమై తోచు, పెరచోటి గుంతయైన ప్రియమయ్యుండు. పురుగుకు ఉండే నెలవు భువనేశ్వరమై తోచు, పెరచోటి గుంతయైన ప్రియమయ్యుండు. ఇరవైయుండితే చాలు ఎగువేమి దిగువేమి, ఇరవైయుండితే చాలు ఎగువేమి దిగువేమి, వరుస లోకములు సర్వం విష్ణుమయము. ఇరవైయుండితే చాలు ఎగువేమి దిగువేమి, వరుస లోకములు సర్వం విష్ణుమయము. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు, ఆది నారాయణుడే అఖిల రక్షకుండు. ఏదాయనేమి. ఏదాయనేమి. అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, చెచ్చరతన తిమ్మటే జీవన్ముక్తి. అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, చెచ్చరతన తిమ్మటే జీవన్ముక్తి.
ఖర్చు పెట్టి శ్రీ వెంకటపతికి దాసుడైతే, ఖర్చు పెట్టి శ్రీ వెంకటపతికి దాసుడైతే హెచ్చుకుందేమి లేదు ఏలిన వాడితడే. ఖర్చు పెట్టి శ్రీ వెంకటపతికి దాసుడైతే హెచ్చుకుందేమి లేదు ఏలిన వాడితడే. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు, ఆది నారాయణుడే అఖిల రక్షకుండు. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు, ఆది నారాయణుడే అఖిల రక్షకుండు. ఏదాయనేమి ఏదాయనేమి. ఇందులో అర్థం కూడా చాలా బాగా తెలియజేశారు గురువుగారు శ్రీరంగ శ్రీనివాస్ గారు. మన జన్మ ఏదైనా కానీ ఎంతో సుఖంగా ఉంటుంది అని మొదటి చరణంలో అర్థము. రెండవ చరణంలో పురుగుకు ఉండే నెలవు భువనేశ్వరమైతోచు పెరచోటి గుంత అయినా ప్రియమై ఉండు. అంటే ఎంతో ప్రియంగా ఉంటుంది పురుగుకు. పురుగు చిన్న గుంతలో ఉన్నా కూడా ఎంత చక్కగా ఉంటుందో చాలా అని. అచ్చమైన జ్ఞానికి మూడవ చరణంలో అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, అతనికి ఏమి బాధలు ఉండవన్నమాట, అంతా వైకుంఠమే జ్ఞానికి ఇక్కడ బాగా తెలియజేశారు అన్నమాచార్య కీర్తన వాళ్ళు. ఆ అర్థం కూడా మా గురువు గారు కూడా అలానే తెలియజేశారు. చాలా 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 గురువు గారికి, అన్నమాచార్యుల వారికి పాదాలకు ప్రణామాలు.